మాకు సార్, నా పేరు అశ్వరత్ రెడ్డి. నిన్న జరిగిన సంఘటనకు మేము ఖచ్చితంగా, అంటే నా వ్యక్తిగతంగా నన్ను దూషించడమే కాకోకుండా మా కుటుంబాన్ని కానీ దూషించడం కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఖండించాలని చెప్తున్నాము. అదే కమిషనర్ సార్ కానీ రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఇక్కడ ఇప్పుడు కంపల్సరీగా స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేపిస్తాం సార్. మేము దీనికి ఎటువంటి తగ్గేదైతే లేదు సార్.
కేసు కన్నా ఉందా?
కేసు కట్టిస్తాను, కంపల్సరీగా కేసు కట్టిస్తాను సార్.
మీ కార్యాచరణ ఏమైనా?
ఆందోళన చెందుతాము, ఖచ్చితంగా కేసు కట్టిస్తాం.
సార్, సచివాలయ ఉద్యోగులు నిన్న జరిగిన చాలా దురదృష్టమైన సంఘటనకి మేమంతా ఆందోళన చెందుతున్నాం. మేము సజావుగా మా విధులు నిర్వర్తించాలంటే ఇలాంటి భయభ్రాంతులు గురి చేసే పరిస్థితుల్లో మేము ఏమాత్రం సజావుగా మా విధులు నిర్వర్తించలేము. అందుకనే సచివాలయ ఉద్యోగులంతా, నగరపాలక సంస్థల ఉద్యోగులందరూ కలిసి ఈరోజు 2 టౌన్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. సిఐ సార్ గారి సమక్షంలో సార్ మాకు ఇలా అన్యాయం జరిగిందని చెప్పడం జరిగింది. సార్ గారు కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేస్తాము, మీరు కంప్లైంట్ ఇవ్వండి, మీ మనోభావాలు దెబ్బతిన్నట్టుంటే మీరు తదుపరి ఏ చర్యలు తీసుకున్నా కూడా అతని మీద మీకు ఏం కావాలంటే మా వైపు నుంచి సంపూర్ణంగా సహాయ సహకారాలు మేము మీకు అందిస్తాము, మీకు ఎటువంటి న్యాయమైనా మేము చేకూరుస్తామని సిఐ సార్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ తదుపరి కూడా వాళ్ళు ఏవైతే మనకైతే సార్ గారు చెప్పారో అదేవిధంగా ఉద్యోగులందరికీ న్యాయం జరిగే విధంగా మేము కేసు పెట్టే దాని గురించి ఆలోచించి సార్ గారు 10 minutes wait చేయమన్నారు. కేసు పెట్టడానికి ఉద్యోగులందరూ నిర్ణయించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిని. నిన్నటి రోజున ఒక నాయకుడు సచివాలయ ఉద్యోగుల నుంచి పరుషజాలము, అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేయడం వల్ల నిన్నటి రోజున సచివాలయం ఉద్యోగులందరూ కూడా ఆందోళన చేపట్టడం జరిగింది. అయితే ఈరోజు గౌరవ సీఏ గారిని కలిసి అతనిపై చర్యలు తీసుకోవాలని, నాన్ బెయిలబుల్ కేసులు తీసుకోవాలని మేము కోరడం అయినది. అయితే అతను బహిరంగంగా క్షమాపణ చెప్పడానికి ఒప్పుకున్నప్పటికీ ఇది ఒక బహిరంగ క్షమాపణతో అయిపోయే విషయం కాదు. రాష్ట్రంలో మరి వేరొకరు ఇలాంటి చర్యలు దిగాలంటే భయపడాలి. ఇది మళ్ళీ పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో మా సోదరుడు ఒక గట్టి నిర్ణయం తీసుకొని కేసు పెట్టి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో కేసు పెట్టడానికి ఒప్పుకున్నారు. కాబట్టి అతనిపై చర్యలు తీసుకోవాలి. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే ఇది రాష్ట్ర వ్యాప్త ఆందోళన దిగుతామని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.